సర్వాంతర్యామిని విశ్వవ్యాప్తదర్శిని జ్ఞానమౌన యోగిని.
సత్యతత్వవీక్షణి సద్భావరక్షిణి సన్మార్గదర్శిని.
యోగిని విరాగిని సూక్ష్మమార్గదర్శిని.
హిమనయిని కాలవాహిని ప్రళయరక్షిణి.
పావనకరి గుణాభయకరి విజ్ఞాన గ్రంథాకరి.
మోక్షకరి నిర్భావలహరి ఆత్మైక్యరక్షాకరి.
ప్రణవరూపిణి ప్రసన్నవాహిని పంచకోశ నిర్మూలిని.
బ్రహ్మమయీ హృదయస్థానేశ్వరి సహస్రార విచ్ఛేదిని.
ఏకలక్ష్య బ్రహ్మగమ్య స్వరూప కుసుమ ప్రియ.
యుగాంత యుగారంభ బ్రహ్మయుగస్థాపిని.
లిఖితరక్షిణి స్వరూపస్థాపిని అభయాస్తప్రదాయిని.
ధర్మస్వభావిని తపోలోకవాసిని అంతర్ముఖదర్శిని.
అమృతమయీ అరూపిణి మాయారూపదర్శిని.
అకర్త అమూర్త అమరత్వదర్శిని.
స్వదర్శిని స్వధర్మిణి స్వయంభువిని.
వేదముద్రిణి రాజయోగిని అంతరసన్యాసిని.
కాళీస్వరూపిణి సత్సంగ వనవాసిని అంతర సంచారిణి.
అకర్త శిక్షణి అంధకారహంత్రిణి అగమ్య గోచరిణి.
కాలాతీత శిక్షణి కాలచక్రరక్షిణి త్రికాలదర్శిని.
ధ్యాన సులభ భ్రాంతి దుర్లభ మౌనస్థాన స్వరూపిణి.